శ్రీచక్రంలో కొన్ని ముఖ్య సంఖ్యలు ఉన్నాయి. శ్రీచక్రం గురించి తెలుసుకోవాలనుకునేవారు అవి ఏ సంఖ్యలో, వాటి ప్రాముఖ్యత ఏమిటో ముందుగా తెలుసుకోవాల్సి ఉంటుంది. అవి ముందుగా మొత్తం త్రిభుజముల సంఖ్య 43, మొత్తం పద్మముల సంఖ్య 24, మొత్తం వృత్తముల సంఖ్య బిందువుతో కలిపి 7, మొత్తం తత్వముల సంఖ్య 37, మొత్తం గణముల సంఖ్య 111, మొత్తం భువనముల సంఖ్య 224, మూలమంత్ర షోడశి 16, శక్తి త్రిభుజము 5, శివ త్రిభుజము 4. శ్రీచక్రము యొక్క మూలమంత్రములు 2, పంచదశి మంత్రము, షోడశి మంత్రము. పంచదశి మూలమంత్రంగా ఉపయోగిస్తే మొత్తం 36 తత్వాలు ఏర్పడతాయి. అవి ఏమిటంటే శివతత్వము, శక్తితత్వము, సదాశివతత్వము, ఈశ్వరతత్వము, శుద్ధ విద్యాతత్వము, మాయా విద్యాతత్వము, కాల విద్యాతత్వము, కాలతత్వము, విద్యాతత్వము, నీతితత్వము, రాగతత్వము, పురుషతత్వము, ప్రకృతి తత్వము, బుద్ధితత్వము, అహంకారము, మనసు, శ్రోతము, త్వక్, చక్షు, జిహ్వ, నాసిక, ఇవన్నీ కలిపి ఈ పంచేంద్రియాలతో సహా మనసు, మరలా వాక్, పాణి, పాద, పాయు, ఉపస్థతత్వము. అలాగే శబ్దతత్వము, స్పర్శతత్వము, రూపతత్వము, రసతత్వము, గంధతత్వము, ఆకాశతత్వము, వాయుతత్వము, తేజస్తత్వము, జలతత్వము, పృథ్వీతత్వము. మొత్తం ఇవి 36 తత్వాలు. ఈ 36 తత్వాలు 108 సూచిస్తాయి. మొత్తం కలిపి 224 భువనాలు ఉన్నాయి. భువనాలు అంటే ప్రపంచాలు అని అర్థం. షోడశి మంత్రంలో సాక్షాత్ అమ్మవారి స్వరూపమైన శ్రీం బీజాన్ని పంచదశి మంత్రానికి చేర్చడం ద్వారా అనంతమైనది, బ్రహ్మాండనకు సంకేతమైన వారి తత్వము యొక్క తత్వము కలపబడిన మొత్తం 37 తత్వాలు అవుతాయి. ఈ చివరి దానికి అనంతము లేక బ్రహ్మాండ తత్వము అనవచ్చు. ఈ విధంగా 37వ సంఖ్య ప్రాముఖ్యతను సంతరించుకున్నది. శ్రీచక్రంలో 9 ఆవరణలు ఉన్నాయి. ఈ 9 ఆవరణలోనూ రకరకాల దేవతలు ఉన్నారు. త్రైలోక్య మోహనంలో ఆమ్నాయ నాయకులు 6, భూపురంలో అణిమాది సిద్ధులు 10, మాతృకులు 8, బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి, మహాలక్ష్మి. అలాగే దిక్పాలకులు 10 మంది, సర్వసంక్షోభిణి, సర్వవిద్రావణి, సర్వాకర్షిణి, సర్వవశంకరి, సర్వోన్మాదిని, సర్వాంకుశ ఖేచరి, సర్వబీజ, సర్వయోని, సర్వేశ్వరి. సర్వశాప పరిపూరకములు గుప్తయోగులు అనబడే ఆకర్షణ దేవతలు కామాకర్షిణి మొదలైన శరీరాకర్షిణి వరకు 16 మంది. సర్వసంక్షోభణ చక్రంలో అష్టదళ పద్మలో అనంగ యోగునులు 8 మంది. సర్వసౌభాగ్యదాయక ఆవరణలో సాంప్రదాయక యోగునులు 14 మంది. బహిర్దాంశంలో కులుత్తోర్ణ యోగులు 10 మంది. అంతర్దశారంలో నిగర్భ యోగునులు 10 మంది. అష్టకోణంలో 7వ ఆవరణలో రహస్య యోగునులు 8 మంది. సర్వసిద్ధిప్రద ఆవరణలో అతి రహస్య యోగునులు 3. ఆయుధ దేవతలు బాణిని, చాపిని, పాసిని, అంకుశిని.
కామేశ్వరి, భగమాలిని మొదలైన వారు 8 మంది. అష్టభైరవులు 8 మంది, పరాపర రహస్యయోగిని బాలా త్రిపురాంబికతో కలిపితే మొత్తం 120 అవుతుంది. అలాగే ఆయుధ దేవతలు 4ంటినే లెక్కించి బాలా త్రిపురాంబికతో మొత్తం 108 గణాలు అవుతాయి. అలాగే శ్రీచక్రంలో 224 భువనములు ఉన్నాయి. భువనములు అనగా ప్రపంచము అని అర్థం, లేదా లోకము అని అర్థం. శ్రీచక్ర మూలమంత్ర అధిష్టాన దేవత అయిన శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి యొక్క ఈ 224 భువనములు ఎక్కడున్నాయి? అంతరిక్షంలో ఉన్నాయా? అఖిలాండ కోటి బ్రహ్మాండ కోటి అనంత కోటి సృష్టి కోటికి మూలమైనటువంటి ఆది పరాశక్తికి కేవలం 224 లోకాలైన ఈ భువనములు ఎక్కడో లేవు. మనిషి శరీరంలోనే షట్చక్రములచే నియంత్రించబడు శరీర జీవ వ్యాపారాలన్నింటినీ సమర్థవంతంగా నిర్వహించే జీవ అయస్కాంత కేంద్రములు ఇవి. ఒక్కొక్క జీవ అయస్కాంత కేంద్రము ఒక్కొక్క లోకమునకు సంకేతము. ఏ చక్రము ఎన్ని కేంద్రాలను నియంత్రణ చేస్తుంది అనేది ఇప్పుడు చూద్దాం. ఆజ్ఞా చక్రము 10 కేంద్రాలకి, విశుద్ధ చక్రము 80 కేంద్రాలకి, అనాహిత చక్రము 60 కేంద్రములను, మణిపూరక చక్రం 14 కేంద్రములను, స్వాధిష్టాన చక్రం 36 కేంద్రములను, మూలాధార చక్రం 24 కేంద్రములను, మొత్తం కలిపితే 224 కేంద్రములు ఈ షట్చక్రాలు మన శరీరంలో నియంత్రణ చేస్తున్నాయి. అలాగే భువనములు కూడా శ్రీచక్రంలో 224 ఉండటం గమనించవచ్చు. షోడశి అంటే 16 అని అర్థం. 16 అక్షరాలు కలిగిన మంత్రం కాబట్టి షోడశి అయినది. అయితే ఇది పంచదశి ప్లస్ శ్రీం షోడశిగా మారుతుంది. ఈ పంచదశి మంత్రంలో 2 రకాలైన మంత్రాలు ఉన్నాయి. అవి కాతో మొదలవుతుంది, రెండవది హాతో మొదలవుతుంది. మొత్తం మీద షోడశి మంత్రం కయే ఏల హ్రీం సకల హల హ్రీం సకల హ్రీం శ్రీం. ఈ మంత్రంతో శ్రీచక్ర అర్చన అయిపోయిన తర్వాత అమ్మవారికి హారతి కర్పూరాన్ని తిప్పవలసి ఉంటుంది. ఈ మంత్రము అత్యంత శక్తివంతమైనటువంటి మంత్రము. లలితా సహస్రనామాలతో శ్రీచక్ర అర్చన చేయవచ్చును.